ونعوذ بالله من سيد المرسلين رحمة للعالمين आमीना की दुर्र यतीम मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु मौका है कि अल्लाह रब्बुल आलमीन के फ़ज़ल करम से मैं और आप माह रमज़ान की इबादतों से फ़ारिग होकर माह हमारे लिए अफसोस का बाइस है, क्योंकि इस महीने में हम नमाजी थे, इस महीने में हम तौहीद परस्त थे, इस महीने में हम मुत्तहिदगी के साथ गौर व फिक्र करने की ज़रूरत है। और आम दिनों को भी माह रमज़ान जैसी इबादतों के करना नहीं है, बल्कि साल के पूरे महीने तक़वे के साथ रहना है। प्यारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, इत्तकिल्लाह हैसुमा कुंत, कि लोगों जहाँ कहीं हो, अल्लाह के बंदे जहाँ कहीं रहे, मौत ना आ जाए। ऐसा नहीं कि ईद तक अल्लाह की इबादत की जाए, फिर उसके बाद ईद के बाद अल्लाह की इबादत से रूगर्दानी।
ఈరోజు రంజాన్ సందర్భంగా ఈరోజు రంజాన్ సందర్భంగా nellore నగరంలో విఆర్ కాలేజీ మైదానంలో సుమారుగా 4000 మంది ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా ఇక్కడ హాజరు కావడం, ప్రేయర్స్ చేసుకోవడం, దానికి నేను హాజరు కావడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. అందరికీ తెలిసిన విషయమే, మార్చి 1వ తేదీన అంటే సుమారుగా 30 రోజుల క్రితం ప్రారంభమైనటువంటి ఈ కఠినమైనటువంటి ఉపవాస దీక్షలు, ఈ ఉపవాస దీక్షలు కూడా వీరందరూ కూడా తెల్లవారుజామున నుంచి సూర్యాస్తమయం వరకు కూడా మంచినీళ్ళు కాదు కదా, కనీసం ఉమ్మి కూడా మింగకుండా వీరు కఠినంగా ఈ ఉపవాస దీక్షలన్నింటినీ 30 రోజుల పాటు వీరందరూ కూడా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఉపవాస దీక్షలతో పాటు రోజుకి 5 సార్లు ప్రేయర్స్ చేయడం కానీ, నియమ నిబంధనల ప్రకారం ఒక్క సెకండ్ కూడా ఆలస్యం కాకుండా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా వీరు చేయడం కూడా జరుగుతుంది. నేను ఈ నెల రోజుల పాటు వారందరితో కూడా చాలా ఇంటరాక్ట్ కావడం, వారితో పాటు అనేకమైనటువంటి ఇఫ్తార్ విందులకు కానీ, అలానే రంజాన్ తోఫా కార్యక్రమాల్లో కానీ నేను వారితో పాటు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ పార్టిసిపేషన్లో చాలా అనుభవాలే వచ్చినాయి. అంటే వారు ఈ ఉపవాస దీక్షలు తీసేటప్పుడు నాకు వాళ్ళలో బాగా కనిపించింది ఏంటంటే ఒక సేవా గుణం వాళ్ళలో బాగా కనిపిస్తుంది. అంటే 10 మందికి మనం ఉపయోగపడాలి, కష్టాల్లో ఉన్నటువంటి వ్యక్తిని ఆదుకోవాలనే గుణం వాళ్ళలో ఎక్కువగా కూడా కనిపించేది. అదేవిధంగా క్షమాగుణం, అంటే ఈ ఉపవాస దీక్షలు కఠినంగా చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళలో కోపం కానీ బాధ కానీ ఇట్లాంటి ఏదైనా ఉన్నప్పుడు అవి తగ్గి ఎదుటి వ్యక్తిని మనం క్షమించాలి అనే గుణం వాళ్ళలో కూడా స్పష్టంగా కనపడుతుంది. సో ఇలాంటి ఒక మంచి ఇటు ఆరోగ్యంతో పాటు ఎదుటి వ్యక్తికి సంబంధించినటువంటి సేవ, క్షమ ఈ గుణాలన్నీ కూడా వాళ్ళలో కనపడడం చాలా ఒక మంచి సంప్రదాయం అని చెప్పుకోవాలి. మరి అటువంటి దీక్షలన్నిటినీ కూడా నిన్న సాయంత్రం సూర్యాస్తమయంలో చంద్రుడు కనిపించిన తర్వాత ఈ ఉపవాస దీక్షలన్నిటి కూడా ముగించుకొని ఈరోజు పవిత్రంగా వారు రంజాన్ సెలబ్రేషన్స్ అన్నింటినీ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఈ రంజాన్ సెలబ్రేషన్స్లో చక్కగా ముస్లిం సోదర సోదరి మనందరూ కూడా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకోవడానికి వారు ఈరోజు ఈ ప్రేయర్స్లో హాజరు కావడం కూడా జరిగింది. తప్పకుండా వైఎస్ఆర్సీపీ తరఫున నేను వారందరితో పాటు నెల రోజులు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల ఆదేశాల మేరకు వారందరితో కలిసి నడవడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో కూడా వారితో ఇదే విధంగా ప్రయాణం ఉంటుంది. మరొక్కసారి అందరికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా nellore నగర నియోజకవర్గంతో పాటు ఆ అల్లా ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని, ఆ అల్లా దయవల్ల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారని మనస్ఫూర్తిగా నేను అల్లాని ప్రార్థిస్తా ఉన్నాను.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.